Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం Pebbair సంతకు వచ్చిన రెండు వందల భారీ సైజు కోడలు అయితే మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా ఈ కోడ ఎట్లుందో, జత అయితే రావడం జరిగింది. వీటిని మొత్తం వెనుక భాగం అయితే చూసే ప్రయత్నం చేయండి. ఇది ఒకటి, ఇది ఇంకోటి, నల్లది కూడా రెండు వందలు ఉంది. చూస్తున్నారు కదా. రెండు వందల కోడలు. అన్న ఏం పేరన్న?
నాగరాజన్న.
నాగరాజ్ అన్న, యా ఊరు మనది?
చాగదోన.
చాయదన్న. ఎక్కడ?
ఐజా పక్కన గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
ఎట్లా మనది బేరమా లేకుంటే రైతా మీరు?
లేదు, రైతులే.
రైతులేనా? ఏమన్నా వ్యవసాయం చేసిన పనులు?
వ్యవసాయంలోనే.
వ్యవసాయం చేసినా. ఏం పని చేసారు మీ సైడ్? ఎక్కువ ఏం పనులు నడుస్తాయి?
మొత్తం వ్యవసాయం, గుంటికలు, నాగలి.
గుండికే నాగలు అన్నీ కొట్టినా.
నాన్న.
కోడ ఎట్లా రెండు దిక్కులు పోతుందా, ఒక దిక్కు పోతుందా తెల్లది?
రెండు దిక్కులా పోతుంది. అయితే మేము ఒకే సైడే కొడతాం దాన్ని, లెఫ్ట్ దీన్ని రైట్.
ఒకటే సైడ్ కొడతారు. అది లెఫ్ట్కి పోతుంది, ఇది రైట్కి పోతుందా?
అవును.
తన్నేటి పొడిచేది ఏమన్నా అలవాట్లు ఉన్నాయా మన కోడెలకు?
ఏం లేదన్న, ఏం లేదు, ఏం
ఏం లేవా? పనులు చూపిస్తారా? చూపేనిస్తా.
లేదు. కనిపించానా?
చూస్తున్నారు కదా, ఒక పన్ను అయితే రాలిపోయింది. రెండు పండ్లు అయితే వేయలేదు, ఒకటే పన్ను రాలిపోయింది.
అది కూడా సేమ్.
ఇది కూడా సేమ్ అని చెప్తున్నారు రైతు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
99 123 16 464.
99 123 16 464. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కోడలు అయితే మంచిగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే పన్ను అయితే రాలిపోయింది. ఇది రెండు వందల కోడలు, మంచి సైజ్ అయితే ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.